మొన్న ఎన్నికల్లో పదకొండు సీట్లు వచ్చాక పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తారా, ప్రతిపక్ష పాత్ర మునుపట్లాగే బలంగా పోషించగలుగుతారా, ఏ విధంగా పోషించగలుగుతారు, ఆయన మాట పూర్తి స్థాయిలో అధికార పక్షం వింటుందా, ఆయనకి తగిన గౌరవం ఇస్తుందా, లేకపోతే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కోటరీ ఆయన్ని ఎంతవరకు బలంగా నమ్ముతి ముందు తీసుకెళ్తారు, కార్యకర్తలకు మనోధైర్యం ఏ రకంగా కల్పిస్తారు, ప్రతి అంశానికి క్వశ్చన్ మార్క్ లాగా ఏర్పడిన సందర్భాన్ని ఒక్క వినుకొండ పర్యటన మొత్తం కారు మబ్బుల్ని పటాపంచలు చేసేసిందని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరికి సమాధానం దొరికిందని చెప్పొచ్చు. తన వాణి, తన బాణి, తన ధైర్యం, తన మొండితనం మొత్తం ఇది అని చెప్పి మళ్ళీ ప్రజలకు తెలిపించేలాగా పనిచేసింది. ఏదైతే పదకొండు సీట్లు అనేది నెంబర్ తప్పితే జగన్ అనే వ్యక్తి బలవంతుడు, జగన్కున్న సైన్యం బలమైన సైన్యం, జగన్కున్న సైన్యం ఎంతమందితైనా ధైర్యంగా పోరాడగలదు, జగన్ ఒక్క మాట చెబితే ఆ సైన్యం మొత్తం ఉత్సాహంతో ఉరకలేస్తుంది, జగన్ కోసం జనం, జనం కోసం జగన్ అనే విధంగా గతంలో ఎలాగైతే పూర్తి స్థాయిలో పనిచేసింది, ఇప్పుడు అలాగే రెండు వేల పంతొమ్మిది ముందు కూడా ఎమ్మెల్యేలు అనేది నెంబర్ తప్పితే మొత్తం జగన్ చూసి గెలిచిందే. అదే రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో తన సైన్యాన్ని సిద్ధం చేసుకోవడానికైతే సమ్మ సన్నద్ధం అయినట్టు కనబడింది. ఓ రకంగా వర్షంలో, ఓ రకంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో, ఒక రకంగా పూర్తి స్థాయిలో అక్కడి నుంచి విజయవాడ నుంచి ఏదైతే తాడేపల్లి నుంచి వినుకొండకు రెండున్నర గంట సమయం, కానీ ఆరు గంటల ప్రయాణం. ఈ సుదీర్ఘ ప్రయాణంలో తా దారి పొడుగున జనాలు, ఒక రకంగా చెప్పాలంటే వెహికల్ బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా సరిగ్గా పనిచేయకపోతే నార్మల్ వెహికల్ వెహికల్ ప్రైవేట్ వెహికల్లో రావటం అంటే తన సెక్యూరిటీని కుదించడం, ఇవన్నీ నాకు లెక్క కాదు. నా వరకు నేను నా పనే నా ముఖ్యం, నాకు ప్రజలే ముఖ్యం, పూర్తి స్థాయిలో ప్రజాపక్షాన్నే నిలబెడుతూ ప్రతిపక్షంగా నా గొంతుని బలంగా వినిపిస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మొండి ధైర్యంతో నేను కనిపించాడని చెప్పాలి. అదే మొండి ధైర్యం అధికార పక్షం నూట అరవై నాలుగు సీట్ల, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, లేకపోతే రెడ్ బుక్లా, లేకపోతే ఇంకొక వ్యక్తి నేను అన్ని గెలిచాను ఇన్ని గెలిచానని చెప్పి పోటీ చేసిన తక్కువ స్థానాలు అయ్యే చెప్పుకుంటా అయ్యే ఘనకీర్తిలాగా భావిస్తున్న ఇటువంటి తరుణంలో నాకు ఓటమి గెలుపు అనేది ఒకటే ప్రాతిపదికన ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ప్రస్తావన లేకుండా తన మొండి ధైర్యాన్ని, తన మనోనిబ్బరాన్ని, తన సైన్యాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకి, చంద్రబాబు నాయుడు గారికి, యావత్ దేశానికి నన్ను చూపించాడని చెప్పొచ్చు. అదే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి బలం. అది కార్యకర్తల్లో, నాయకుల్లో పూర్తి స్థాయిలో మనోధైర్యం కోల్పోయిన వ్యక్తులకి ఒక్క పర్యటన నమ్మకం కలిగించింది.
ఎస్, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రాగలరు, జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మొండితనంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతటి కష్టాన్ని ఎదిరించగలరు. రెండు వేల పద్నాలుగు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పోరాట పటిమ ఎలా చూపించారో సేమ్ అదే పోరాట పటిమ మళ్ళీ చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎటువంటి దాన్ని ఎదుర్కోవడానికి ధైర్యంగా ఉన్నాడు. ఆయన కోసం మనం ఇంకా బలంగా పనిచేసి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పి వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిన్న చాలామంది మాట్లాడుకున్నారు. చాలా రకాలుగా పూర్తి స్థాయిలో మళ్ళీ మందే, మళ్ళీ మనం కష్టపడితే మనమే వస్తాం అనే రకంగా వాళ్ళు ప్రవర్తించిన తీరు కూడా సంతోషం కలిగించింది, నిజంగా సంతోషం కలిగించింది. ఇలాంటి ఒడిదుడుకులు ఏ రాజకీయ పార్టీకైనా కొత్త కాదు. రాహుల్ గాంధీ గారికైనా కాంగ్రెస్ పార్టీకి కొత్త కాదు. ఎన్నోసార్లు ఆ పార్టీ పడింది లేచింది, పడింది లేచింది. ఏకఛత్రాధిపతికంగా బీజేపీ నడుమ నిలబడి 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 రాహుల్ గాంధీ గారు ఈరోజు రెండు వందల ముప్పై రెండు సీట్లకు ఇండియా కూటమిని తీసుకొచ్చుకున్నారు. ఎలా ఉన్నా కూడా నలభై నాలుగు వాళ్ళకు ఒకప్పుడు స్థానాలు, ప్రతిపక్ష హోదా కూడా పూర్తి స్థాయిలో ఎంతవరకు పోషించగలరని నమ్మకం దగ్గర నుంచి అంత లేశారు. ఇంకోటి, తెలంగాణలోని మజ్లీస్ పార్టీ వాళ్ళకున్న ఏడు సభ్యులైన అసెంబ్లీలో వాళ్ళు బాగా బలం బలంగా వినిపిస్తారు. అతిపెద్ద దరిద్రం ఏంటంటే మన రాష్ట్రంలో వాళ్ళకున్న ఏడు సీట్లు అనేది నెంబర్ గేమ్ తప్పితే ముందు సీట్లు కేటాయించి గౌరవిస్తారు. తెలంగాణ అసెంబ్లీలో కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మజ్లీస్ వాళ్ళని ముందు సీట్లు వేస్తారు. ముందు సీట్లో కూర్చోబెట్టి అక్బరుద్దీన్ ఓవైసీ ఎన్నిసార్లు స్పీచ్ ఇచ్చాడు మీరు చూసుకోండి. బీజేపీ కిషన్ రెడ్డి గారు ముందు సీట్లో కూర్చొని ఎన్నిసార్లు మాట్లాడాడో మీరు ఒకసారి చూసుకోండి. ఇటుపక్క చిరంజీవి గారు అప్పుడు రెండు వేల తొమ్మిదిలో ముందు సీట్లో ఉండి ఎలా మాట్లాడారో చూసుకోండి. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్పేది ఏంటంటే మనం గౌరవ మర్యాద గౌరవం ఇచ్చాలి. పూర్తి స్థాయిలో ప్రతిపక్షం నెంబర్ కాదు, గౌరవం అనేది వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి అసెంబ్లీలో ఆలోచించకపోయినా తాను పోరాటం చేస్తాను అని చెప్పి అయితే జగన్మోహన్ రెడ్డి గారు అది ప్రజాపక్షాన పోరాటం చేస్తాను, పూర్తి స్థాయిలో అసెంబ్లీలో కొట్లాడే కొట్లాటలు బయట కొట్లాడతాను, బయట బయట ఎక్కువ సమయం కేటాయించుకునే అవకాశం కనిపిస్తే ఇంకా మంచిది నన్ను అడిగితే అసెంబ్లీ కంటే కూడా. Because అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు స్పీకర్ చే దా సాక్షాత్తు వాడు చచ్చిపోయాడు, వాడు ఓడిపోయాడు కానీ ఇంకా చావలేదనే మాటలు మాట్లాడినటువంటి వ్యక్తికి ఇచ్చినప్పుడు ఎవరూ ఏం చేయలేం. ఇటువంటి సందర్భంలో ఎవరు ఏం చేస్తాం, ఎవ్వరూ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి అది. ఎందుకంటే జనాలంటే గౌరవం ఉండాలి, అపోజిషన్ లీడర్లు అంటే గౌరవం ఉండాలి, అధికార పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి అంటే గౌరవం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెత్త నా కొడుకు, చెత్త ముఖ్యమంత్రి ఐదని జగన్మోహన్ రెడ్డి గారు నానా బూతులు తిట్టారు. వ్యక్తిగతంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన అంత ద్వేషం ఉన్న వ్యక్తి రేపు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చిత్తశుద్ధితోటి ఆ పదవికి న్యాయం చేస్తాడని ఎవరు అనుకోరు కదా, ఎవరు అనుకోరు కదా. ఇది ఆయన నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఈ ఐదేళ్ళు అయ్యన్న పాత్రుడు గారు ఏ రకంగా స్పీకర్ చైర్ అనేది పూర్తి స్థాయిలో బలంగా నిలబెడతాడు, స్పీకర్ చైర్ అనేది అధికార పార్టీకి లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న ఏ పార్టీలకి కొమ్ము కాయదు, స్పీకర్ చైర్ అనేది పూర్తి స్థాయిలో ప్రజావాణి వినిపించిద్ది, ప్రజల పక్షాన్ని నిలిపించిద్ది అనేది అక్కడ చూపించగలిగే అవకాశం అయ్యన్న పాత్రుడు గారికి ఉంది. మరి ఏ ప్రాతిపదికన చూపిస్తాడో చూడాలి, మరి అది కూడా ఆయనకి నిరూపించుకోవాల్సిన బాధ్యత.